Welcome to MG TV. Visakhapatnam జిల్లా భీమునిపట్నం మండలం టి నగరపాలెంలో అయోధ్య నగరం నుండి రామ మందిరం వద్దకు వచ్చిన శ్రీరాముల వారి ప్రతిష్ఠ కార్యక్రమంలో పూజింపబడిన అక్షింతలు చేరాయి.
గొల్లపాలెంలో గల శ్రీ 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 కాశీ విశ్వేశ్వర ఆలయంలో మూడు రోజుల పాటు ఉంచడం జరిగింది. వాటిని శుక్రవారం మధ్యాహ్నం మూడు గంటల సమయానికి గ్రామంలో ప్రతి ఇంటికి అక్షంతలు మేళతాళాలతో కోలాహలంగా ఊరేగింపు నిర్వహించారు. అనంతరం సాయంత్రం ప్రతి ఇంటికి అక్షింతలు పంపిణీ చేశారు. మహిళలు పెద్ద ఎత్తున స్వామివారి అక్షింతలను గడప గడపకు అందజేశారు. గ్రామంలో ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలంటూ భక్తి శ్రద్ధలతో భక్తులు స్వామివారి ఊరేగింపులో పాల్గొన్నారు.
పుట్టాలి పుడితే పుట్టాలి హిందువుగా, మన భారతదేశపు పౌరునిగా, మన భారతదేశపు పౌరునిగా. భళి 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 భజరంగి,
ఓయ్ చూడు పాడు.
జై బోలో జై బోలో భజరంగి. పుడితే మళ్ళీ పుడితే పుట్టాలి హిందువుగా, మన భారతదేశపు పౌరునిగా. భళి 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 భజరంగి, జై బోలో జై బోలో భజరంగి, జై బోలో జై బోలో భజరంగి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్. నువ్వు ఒకరిదాని పాడతావా?